శ్రీ గురుభ్యో నమః. గుట్టగా గోచరించు పవిత్రమైన పుట్ట, పుట్టలో పాలు సేవించు నాగిని గుట్ట, మనసారా పూజించిన మహిమ చూపు మట్టిలో వెలసిన పుట్ట, పెనునాగుల పొదరిల్లు ఈ పుట్ట, పడగ విప్పి ప్రకాశించు పరమపావని గుట్ట, నాగేంద్రుడు వెలసిన పుట్ట, నరులు సేవించు గుట్ట, మట్టిపై పుట్ట, ఇది పుట్ట కాదు పెనునాగుల పవిత్ర గుట్ట. నాగారపమ్మ నిలువెత్తుగా నిదర్శనమున్న మహిమాన్విత మట్టి పుట్ట, మనులు మెరిసెడి నాగుల గుట్ట, పరమ పవిత్రమై పుట్ట, పూజలతో పుణ్యమొసగు పుట్ట, పుట్టెడు పాలుతో పుట్టెడు దుఃఖములను బాపు పుట్ట, పిండి దీపారాధన వెలుగులో ప్రకాశించు పరమ పావని గుట్ట, పవిత్ర నాగిన్ని వెలసిన పుట్ట. ఓం శ్రీ గురుభ్యో నమః.